Hi friends, welcome to Telugu Roots channel అండి. ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాక్చువల్లీ ఈరోజు కొంచెం ఇంట్రెస్టింగ్‌గా మా వీధిలో మీకు ఆహ్, మూడు రకాల Fruits చెట్లున్నాయి. చూపిస్తాను చూడండి. ఇదెంతో తెలుసా? ఆహ్, ప్లమ్స్ అండి. ఎంత బాగా కాసాయో చూడండి. ఆహ్, యాక్చువల్లీ చాలా యాక్చువల్లీ ఎవరు పీకి తినరండి ఇక్కడ. కింద చూడండి ఎన్ని పడిపోయాయో, వేస్ట్ అయిపోయాయో. చాలా అందంగా ఉందండి అసలు ఈ వీధంతా ఇక్కడ. చూడండి ఎన్ని మామూలు కాయలేదు. మొత్తం మాగి పడిపోతున్నాయి. ఎవరు తినట్లేదు. నేనే అప్పుడప్పుడు పీక్కొని వెళ్తున్నానండి. ఎవరు ఇక్కడ పట్టించుకోవట్లేదు ఈ Fruits అన్ని. యాక్చువల్లీ నేను ఈడ పియర్స్ ఫుల్లుగా కాసాయండి. ఇది చూసి ఇక్కడికొచ్చాను నేను. యాక్చువల్లీ ఆ సైడ్ నేను వాక్ చేస్తా అంటే ఈ సైడ్ వచ్చి చూస్తే పియర్స్‌తో పాటు ఇవున్నాయి. ఈ సైడ్ చూస్తే పియర్స్ ఉన్నాయి. మామూలుగా లేదండి. యాక్చువల్లీ ఈ చెట్టు చూడండి, చెట్టు కన్నా ఎక్కువ కాయలున్నాయి. చెట్టు చిన్నదుంది. కాయలెక్కువున్నాయండి. మామూలు కాయలేదు ఇవి. యాక్చువల్లీ ఇవే అనుకున్నాను. ఆ తర్వాత నేను జస్ట్ ఇటు వాక్ వెళ్ళి చూస్తే ఈ రైట్ సైడ్‌లో ఏమున్నాయో తెలుసా? చూడండి, యాపిల్ చెట్టండి ఇది. చిన్న యాపిల్ చెట్టు. చిన్న చెట్టుకి పెద్ద పెద్ద కాయలు. చూడండి ఒక్కోటి ఎంతుందో. మామూలుగా లేదండి. ఫుల్లుగా ఇరగ్గాసాయి అసలు. ఫుల్లు. చూడండి ఒక్కొక్క యాపిల్ ఎంతుందో. పెద్ద పెద్ద యాపిల్స్. మొత్తం యాపిల్స్ కింద పడిపోయాయండి. యాపిల్స్ కూడా పీకట్లేదండి. ఇయేంటియో తెలుసా? ఆహ్, బ్లా ఆహ్, రెడ్ రాస్‌బెర్రీస్ అండి. రాస్‌బెర్రీస్ చ ఈ రాస్‌బెర్రీస్ కూడా ఉన్నాయి కానీ చిన్నవున్నాయి. చాలా బాగుందండి వీధంతా. మొత్తం చూడండి ఎంత ఎర్రగున్నాయి యాపిల్స్. సన్నీ వెదర్ ఉంది. చాలా బాగుంది ఈవినింగ్ అలా వాక్ వెళ్తుంటే. చాలా అందంగా ఉంది. అంతేనండి. మళ్ళీ కలుద్దాం. టేక్ కేర్ అండి. బాబాయ్. సబ్స్క్రైబ్ చేయండి మా Telugu Roots ఛానల్‌కి. లైక్ అండ్ షేర్ కొట్టండి. బాబాయ్.